సిగ్గు సిగ్గు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించడం.
డౌన్ బీజేపీ సర్కార్.
తొలగించాలి కేంద్ర మంత్రి అమిత్ షాను.
సర్కార్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే,
నాయకులు నగర కార్యదర్శి వెంకటశివ గారు అందరూ హాజరు కావడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి
అవమానించిన అమిత్ షాను వెంటనే, కేంద్ర మంత్రివర్గం నుంచి అమిత్ షాను వెంటనే,
భారత పార్లమెంటు సాక్షిగా మాట్లాడడం జరిగింది. దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అలాగే రాష్ట్రంలో దళిత హక్కుల పోరాట సమితి అమిత్ షా నిరసన కార్యక్రమంకు దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి కావలి సుబ్బారావు గారు, అలాగే కేంద్ర మంత్రిని తొలగించాలి అమిత్ షాను.
నుంచి అమిత్ షాను వెంటనే.
అమిత్ షాను వెంటనే తొలగించాలి కేంద్ర మంత్రి పదవి నుండి. తొలగించాలి మనువాద కేంద్ర మంత్రిని తొలగించాలి మనువాద కేంద్ర మంత్రి.
తీసే వాళ్ళు ఉండరు, మీరు తీయరు.
కరవది సుబ్బారావు, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నిన్నగాక మొన్న ప్రజలందరికీ దైవంగా భావించే పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్యాంగాన్ని నిర్మించి అలాగే దేశానికి దిక్సూచిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచి పద్ధతిలో మాట్లాడి దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మందిని అవమానించడం అనేది మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మొదటి నుండి కూడా రాజ్యాంగం అన్న, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్న, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మహిళలన్నా కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీకి మొదటి నుంచి వ్యతిరేకమే, దేశమే. అట్లాంటిది అదే కొనసాగింపుగా పార్లమెంట్లో మాట్లాడటం వాళ్ళ వాళ్ళ పద్ధతి ఇదనేది తేల్చే తేల్చే పద్ధతిలో నిన్నగాక మొన్న అమిత్ షా గారు మాట్లాడారు. ఈరోజు ఖచ్చితంగా మేము చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలి. మోడీ గారు అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి. సుప్రీంకోర్టు సుమోటుగా తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నమోదు చేసి అమిత్ షాని అరెస్ట్ చేయాలి. ఈరోజు సమాన హక్కులు పొందుతున్నారని చెప్పి రాజ్యాంగం ద్వారా వచ్చినాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు స్వేచ్ఛగా తిరుగుతున్నారనే ద్వేషంతోనే అమిత్ షా ఇట్లాంటి మాటలు మాట్లాడారు. అంటే కావాలని కుట్రపూరితంగానే మాట్లాడటం జరిగింది. అందువల్ల ఖచ్చితంగా అమిత్ షాని ఇమీడియట్లీగా బర్తరఫ్ చేస్తేనే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రపంచ దేశాల్లో మనకి గౌరవం ఏర్పడుతుంది. ఈ రాజ్యాంగాన్ని నిర్మా నిర్మించి ఎన్ని కష్టాలు పడి ఈ మనువాదాన్ని అలాగే ఈ ఈ రా ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకించేటువంటి ఈ మన ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉందనే విధంగానే ఈరోజు ఈ అమిత్ షా మాట్లాడాడు. అంతేకాకుండా జమిలీ ఎన్నికల్ని తీసుకురావడానికి, ప్రజల్ని పక్కదారి పట్టించడానికి, అది నిరంకుశ తత్వాన్ని పెంపొందించే విధంగా జమిలీ ఎన్నికలు ఉన్నాయి. ఇది ఏ విధంగా ఏదో ఒక విధంగా మనం డైవర్ట్ చేయాలనే ఉద్దేశం మీదే అమిత్ షా మాట్లాడటం చాలా దుర్మార్గమైన విషయం. ఇది ఖచ్చితంగా కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల పార్టీ రాజకీయ పార్టీలు, అన్ని రకాల ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఖచ్చితంగా మోడీ గారు అలాగే అతని పార్టీకి అతనే రాజీనామా చేసి ఈ మన రాజ్యాంగ గౌరవాన్ని, అంబేద్కరు గౌరవాన్ని నిలపాలని చెప్పి ఈ సందర్భంగా మేము కడప మన అంబేద్కర్ సెంటర్లో ఈ నిరసన కార్యక్రమాన్ని సిపిఐ అలాగే దళిత హక్కుల పోరాట సమితి, మిగతా అనేక ప్రజా సంఘాలు నిరసన తెలియజేయటం, అలాగే ఈ వెంటనే అమిత్ షాని రాజీనామా చేయటానికి అందరూ కూడా ఒకే మాటతో ఒకే కంఠంతో మాట్లాడాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
నిన్న పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారి పైన అవాకులు చెవాకులు పేలుతూ అంబేద్కర్ను తలుచుకుంటే ఏమొస్తుంది, మనువాద ప్రకారము హిందుత్వ దేవుళ్ళను తలుచుకుంటే మోక్షం వస్తుంది అనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన విధానాన్ని ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది, నిరసనగా పోరాటం సాగిస్తూ ఉంది. తక్షణం మోడీ, అమిత్ షా ఎవరైతే ఉన్నారో భారత జాతికి బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు భారత జాతి పోరాటం చేస్తుంది. దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకం, ప్రజాస్వామికవాదులు కూడా బీజేపీ సంఘ్ వారి యొక్క రాజకీయ సమాధికి పునాదులు వేసేటువంటి రోజులు దగ్గర పడే విధంగా పోరాటానికి రూపకల్పన చేస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఏం చెప్పారు? పది సంవత్సరాల క్రితం మీరు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలలో నల్లధనం వెలికితీత, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ, మహిళా సాధికారత, లేకపోతే దేశ సమగ్రాభివృద్ధి అనేటువంటి ఏ ఒక్కటన్నా అమలు చేసినారా? అమలు చేయకపోగా పది సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మీరు పెంచి పోషిస్తూ ఉన్నటువంటి మీ బినామీ సంస్థలైనటువంటి అంబానీ ఆదానీలకు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కట్టబెట్టడం కాకుండా దేశంలో ఉన్న సంపదనంతా కొల్లగొట్టి వాళ్లకు కట్టబెట్టేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు. దేశంలో పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత పెరిగిపోతూ ఉంది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఏమో ప్రజలను, ప్రజా సమస్యలను పూర్తిగా గాలికి వదిలేసి ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నటువంటి బీజేపీ సంఘ పరివారు ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో, లేకపోతే తిని తినే తిండి పైన, కట్టుకునే బట్ట పైన ఆంక్షలు విధించి ఇవాళ ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టడమే కాకుండా ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఆయా రాష్ట్రాలను కూలదోయడానికి, వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకోవడానికి స్వతంత్ర దర్యాప్తు సంస్థలను ఇవాళ వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవడమే కాకుండా చివరికి ఇవాళ భారత రాజ్యాంగానికి, ఈ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలనేటువంటి ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఈ ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల జనానికి సంబంధించినటువంటి అవసరాలు, వాళ్ళ హక్కులు, అవకాశాలు, అన్ని అంశాలను పొందుపరిచి ఇప్పటికీ మనం మాట్లాడగలుగుతున్నామంటే, ఇప్పటికీ తిరగలుగుతున్నామంటే, తిరగలుగుతున్నామంటే భారత రాజ్యాంగం కల్పించినటువంటి భిక్ష. ఇప్పుడు ఇవాళ పార్లమెంటులో ఉన్నటువంటి అమిత్ షా, నిర్మలా సీతారామన్, లేకపోతే మోడీ లాంటి వాళ్ళు మీరు ఇవాళ పదవుల్లో ఉన్నారంటే అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు అనుభవిస్తున్నారంటే మీరు భారత రాజ్యాంగం కల్పించినటువంటి భిక్ష, దాన్ని ఇవాళ రాజ్యాంగం మీద దాడికి పాల్పడుతూ ఉన్నారు. అంబేద్కర్ పైన అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఒకవైపు ఏమో అంబేద్కర్ వర్ధంతికి, జయంతి నాడు మీరు విగ్రహాలకు వచ్చి పూలమాలలు వేస్తూ ఉన్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివారు నేతలు మనసు నిండు మనువాదాన్ని నింపుకొని ఇవాళ అంబేద్కర్ లాంటి మహనీయుల పైన మీరు అవాకులు చవాకులు పేరడం అనేటువంటి చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. ఇప్పటికైనా ఇవాళ మోడీ, అమిత్ షా, నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు బహిరంగ క్షమాపణ చెప్పాలి. బీజేపీ కూటమి ప్రభుత్వం బహిరంగ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ విధంగా అయితే అంబేద్కర్ పైన మాట్లాడినాడో అమిత్ షా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తక్షణ నమోదు చేయాలి, తన మంత్రి పదవిని బర్తరఫ్ చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.